రైట్. సో, ఇక టాపిక్‌లోకి వెళ్దాం మనం ఇంకా. టైం వేస్ట్ చేయకుండా. చూడండి, ఇంకొకసారి చదువుతున్నాను. ఇతరుల సంభాషణ, ఫోన్ కాల్ ఆధారంగా వ్యక్తి పాత్ర అంటే క్యారెక్టర్‌ను శాస్త్రీయంగా, సైంటిఫికల్లీ అంటే ఈ మధ్య తెలుగులో కూడా శాస్త్రీయంగా అంటే కూడా ఎవరికి అర్థం కాదు తెలుగు వాళ్ళకి. సైంటిఫికల్లీ అంటేనే అర్థమవుతుంది. అందుకని ఆ పదాలు చేర్చడం జరిగింది. బట్ నేను ఇంకా ఇప్పటికి కూడా ఆ పాత పదాలతోనే మాట్లాడటానికి ఇష్టపడతాను. అంచనా వేయటం. సో, ఇక్కడ నేను ఈ అనాలిసిస్ ఎలా చేశానంటే, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. అంటే ఈ అనాలిసిస్‌లో సీసీ గారిని ఏదో సీసీ గారికి ఫేవర్‌గా లేదా సీసీ గారికి అగెనెస్ట్‌గా లేదా ఆ ఫోన్ కాల్ ఏదైతే మనం విన్నామో, ఆ ఫోన్ కాల్ మాట్లాడినా లేదా విన్నా వాళ్ళకి ఫేవర్‌గా లేదా వాళ్ళకి వ్యతిరేకంగా కాదు. ఇది వెరీ వెరీ జనరలైజ్డ్ టాపిక్. జనరల్‌గా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు మనం ఎలా దాన్ని అనలైజ్ చేయాలి, విశ్లేషించాలి అన్నదే ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశము. ఇక్కడ పాత్రలు ప్రస్తుతానికైతే వీళ్ళు ఉన్నారు కానీ దాన్ని మనం వీలైనంత వరకు తొలగిద్దాము. ఎందుకంటే ఈ అనాలిసిస్ మనకి పూర్వం జరిగిన సంభాషణలు, లేదా ప్రస్తుతం జరుగుతున్న సంభాషణలు, లేదా ఇక ముందు ఫ్యూచర్‌లో జరిగే సంభాషణలు కూడా దీన్ని వర్తించొచ్చు. యాహ్! అది మాట్లాడుతూ, మాట్లాడుతూ నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ నేను, ఎనోష్ గారు ఈ ప్రజెంటేషన్ తొందరగా ఫినిష్ చేస్తాము. ఆ తర్వాత మళ్ళా ప్రతి స్లైడ్‌ను ప్లే చేస్తూ ఈ ప్యానెల్‌లో ఉన్న సభ్యుల యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకుందాం అనుకుంటాను. లేదా ఎనోష్ గారు మీకేమన్నా వేరే ప్లాన్ ఉంటే చెప్పండి. అట్లా చేద్దాం మనం.
లేదు బ్రదర్, మీ ప్లాన్ ప్రకారమే ఫాలో అయిపోదాం.
రైట్ అండి. సో, ఇక ఆలస్యం చేయొద్దు. ముందు ముందు మీకు మంచి మంచి ఏమంటారు ఆహార పదార్థాలు అంటారు కదా! వడ్డించడానికి రెడీగా ఉన్నాయి స్లైడ్స్. ఈరోజు 10 వెరైటీస్ ఆఫ్ పదార్థాలు ఉన్నాయి మీకు. అంటే 10 స్లైడ్స్ ఉన్నాయి. ఆ 10 స్లైడ్స్ కూడా చదువుతూ, ఎంజాయ్ చేస్తూ వెళ్దాం ముందుకి. ఇది ఎవ్వరికి కూడా పర్సనల్ కాదు, దయచేసి వినండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేదా ఇంతకు ముందు జరగబోయే దాని గురించి ఒక అవగాహన కల్పిద్దాము మన సమాజంలో లేదా ఈ కుటుంబ సభ్యులైన ఈ ప్యానల్ సభ్యులైనటువంటి అందరికీ అంతే. రైట్. మొట్టమొదటి టైటిల్ ఏంటది? వ్యక్తి పాత్రను శాస్త్రీయంగా అంచనా వేయటం. అదే ఇంతకుముందు చెప్పిన టైటిల్ ప్రకారం ఇది. ఈ పరోక్ష సమాచారాన్ని విమర్శనాత్మకంగా శాస్త్రీయ పద్ధతిలో విశ్లేషించటం జరిగింది ఇక్కడ. Right. So, introduction and scenario. So, ఇక్కడ ఒక సినారియో మనకి అంటే ఏదైనా ఒక సామాజిక పరిస్థితిని అంచనా వేయాలంటే దాన్ని ఒక సినారియో తయారు చేయాలి. సినారియో ఏంటి అంటే ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి ఉన్నప్పుడు మాట్లాడొచ్చు ఆ మూడో వ్యక్తి గురించి, లేదా మూడో వ్యక్తి లేనప్పుడు మాట్లాడొచ్చు. అది ఎలా ఉంటుంది అని ఒక సినారియో ఇక్కడ క్రియేట్ చేశాను చూడండి. మొట్టమొదటి ఇప్పటి కాంటెక్స్ట్‌కి కొంచెం తగ్గట్లు రాశానే గానీ దీనికి సంబంధించింది కాదు. ఇది వెరీ జనరలైజ్డ్, నేను చెప్పినట్లు ఏ వ్యక్తులను కూడా ఉద్దేశించింది కాదు. ఇది సైంటిఫిక్ మెథడ్స్ తోటే నేను ప్రిపేర్ చేశాను. ఇద్దరు వ్యక్తులు ఫోన్‌లో మూడో వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. అది సినారియో ఇక్కడ.
మీరు ఆ సంభాషణను వినగలరు లేదా విశ్లేషించగలరు. అదే మనం చేస్తున్నాం కదా! సో, ఇద్దరు వ్యక్తులు మూడో వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారనేది మనం ఇప్పుడు విశ్లేషించబోతున్నాము. అనాలిసిస్ చేయబోతున్నాము. దీని లక్ష్యం లేదా గమ్యం, గోల్ ఏంటంటే, ఈ సమాచారాన్ని ఆధారంగా మూడో వ్యక్తి పాత్రను శాస్త్రీయంగా తీర్పు ఇవ్వగలమా? అంటే మనం అసలు డిసైడ్ చేయొచ్చా? తీర్పులు ఇవ్వచ్చా? అన్నది కూడా మనం దీంట్లో చూద్దాము. ఇందులో మనం జాగ్రత్త వహించాల్సిందంటే ఎటువంటి పక్షపాతం ఉండకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్యానెల్ మెంబర్ అతను మన ప్యానెల్ మెంబర్ అయినా, లేదో వేరే ప్యానెల్ మెంబర్ అయినా గానీ స్వపక్షము, విపక్షం కాకుండా చాలా న్యూట్రల్‌గా చూడాలి. అంటే పక్షపాతం ఉండకూడదు. తర్వాత ఊహలు ఏదోదో ఊహించుకోవడం అలా ఉండకూడదు. లేదా వినిపించిన వాక్యాలపై ఆధారపడి నిర్ణయం తీసుకోవద్దు. అంటే ఏదో ఆ ఫోన్‌లో మాట్లాడారు, లేదా ఇద్దరు సంభాషించారు. అది వాళ్ళు మాట్లాడినంత మాత్రాన అది నిజం కాదు. అది ఎలా మనం వీలైనంత వరకు క్లోజ్ టు the true కంక్లూజన్‌కి ఎలా వెళ్తామో మనం చూద్దాం ముందు ముందు. బ్రదర్ ఎనోష్ గారు, మీకు ఇక్కడ ఏమన్నా మాట్లాడగలిగితే మాట్లాడండి. ప్యానల్ సభ్యుల్ని ఎండ్‌లో మాట్లాడిద్దాం. తర్వాత మళ్ళా ప్రతి స్లైడ్‌ని ముందుకు తీసుకెళ్తూ.
Okay brother.
మీకేమైనా ఇక్కడ ఏమన్నా డౌట్ ఉంటే చెప్పండి.
అంటే ఏదన్నా చెప్పాలంటే అంటున్నారా? లేదు బ్రదర్, చాలా ఎక్సలెంట్ గా చెప్పారు. బ్రదర్ సోలమన్ రాజు గారు వచ్చారు. సోలమన్ రాజు గారు వందనాలు, praise Lord.
Praise Lord brother.
Praise Lord brother. Okay, CM గారు ఒక మంచి ప్రెజెంటేషన్ చేస్తున్నారు. ముందుగా ఆ ప్రెజెంటేషన్ అంతా మనం చూసిన తర్వాత, ఆయన ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత మనం కూడా కావాలంటే ఏ స్లైడ్ మీద మాట్లాడంటే ఆ స్లైడ్ మరలా ఆయన చూపిస్తారు. దాని గురించి మనం కూడా మాట్లాడదాం ప్యానెల్లో ఉన్న సభ్యులు.
Okay
Right brother, thank you.
okay brother, okay right.
Okay CM గారు, రైట్ బ్రదర్, మీరు కంటిన్యూ
అలాగేనండి. అదే నేను చెప్పాను కదా! ఇది ఒక థాట్ ప్రాసెస్ సైంటిఫిక్ మెథడ్స్ తోటి ఎలా ఉంటుంది అన్నది మనం అనలైజ్ చేయబోతున్నాము. చేస్తున్నాము. లేదా నేను చేస్తున్నాను. దాని తర్వాత మీరు చేస్తారు అంతే. తర్వాత నెక్స్ట్ స్లైడ్ వచ్చేసి స్టెప్ 1 లేదా దశ 1. అంటే దశ 1 అంటే ఎవరికి అర్థం కాదు. స్టెప్ 1 అనేది రాశాను. సమాచార మూలాన్ని అర్థం చేసుకోవటం. Understanding the source of the information. అసలు ఏంటి ఆ సోర్స్ ఆఫ్ the information అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం క్వెషన్ చేసుకోవాలి. ఏం క్వెషన్ చేయాలి? మాట్లాడుతున్న ఇద్దరు వ్యక్తులు ఎవరు? స్నేహితులా? అంటే ఏంటి? ఈ మూడో వ్యక్తికి స్నేహితులా? లేదా సహచరులా? లేదా ప్రత్యర్థులు అంటే ఎనిమీస్. అంటే ఫ్రెండ్సా? లేత కొలీగ్సా? లేత ఎనిమీసా అనేది చూడాలన్నమాట ఇక్కడ. సో మీకు తెలుసు కదా సినారియో చూడండి. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ ముగ్గురికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? ముగ్గురు స్నేహితులా? లేదా ముగ్గురు సహచరులా? లేదా వీళ్ళలో వీళ్ళకి ఏమైనా ఆల్రెడీ అభిప్రాయ భేదాలు వచ్చాయన్నది కూడా మీరు కన్సిడర్ చేయాలన్నమాట ఇక్కడ యాక్చువల్గా. సో ఇద్దరు వ్యక్తులు మాట్లాడారు మూడో వ్యక్తి గురించి. ఈ ఇద్దరు వ్యక్తులు ఆ మూడో వ్యక్తికి స్నేహితులా, సహచరులా, లేదా ఎనిమీసా, ప్రత్యర్థులా అన్నది కూడా మనం క్వశ్చన్ చేసుకోవాలి మనం ఫస్ట్. సో మీకు తెలిసే ఉంటుంది ఇక్కడ జరిగిన సినారియోలో ఇక్కడ చెప్పబడ్డ ఒక మూడో వ్యక్తి వాళ్ళిద్దరికి స్నేహితుడా, లేదా కొలీగా, లేదా ఎనిమి అనేది మీకు తెలుసు యాక్చువల్గా. మీరు దాన్ని తర్వాత విశ్లేషించండి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, వారు ఆ వ్యక్తితో ఎటువంటి సంబంధం కలిగి ఉన్నారు? అంటే వాళ్ళు ఆ వ్యక్తిని క్లోజ్గా చూసారా? లేదా అక్కడ ఇక్కడ చెప్పినటువంటి చెప్పుడు మాటలు వింటున్నారా? లేదా అతనితో ప్రయాణించారా? అతనితో మాట్లాడారా రెగ్యులర్గా? లేదా అతనితో సన్నిహితంగా ఉన్నారా? వాళ్ళ ఊరా అదా? లేదా వాళ్ళు కలిసి చదువుకున్నారా? ఇవన్నీ చూడాలన్నమాట. వారు ఆ వ్యక్తితో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నారు? సో తర్వాత చెప్తారు, సిసి గారు అని చెప్తారు ఎటువంటి సంబంధం ఉందో, లేదా ఎనుష్ గారు చెప్తారు, లేదా ప్యానల్లో సభ్యులు. నేను ఇక్కడ ఎటువంటి కాంట్రవర్సీకి వెళ్ళట్లేదు, ఉన్నదేదో చదువుతున్నాను, దాని ప్రకారం మనం అనలైజ్ చేద్దాం ముందు ముందుకి. తర్వాత నెక్స్ట్ మనం ఏం క్వశ్చన్ చేసుకోవాలంటే, వారు విశ్వసనీయులా? అంటే వాళ్ళని బిలీవ్ చేయొచ్చా? లేదా పక్షపాతులా ఉన్నారా? అంటే వాళ్ళు ఏమంటారు, విశ్వాసం అంటే వాళ్ళని నమ్మొచ్చా? లేదా ఏమన్నా బయాస్డ్గా ఉన్నారా అన్నది కూడా చూడాలి మనం. ఇంపార్టెంట్, that చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు మనం మన ఫ్రెండ్లీగా మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, లేదా బయాస్డ్గా మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కొంతమంది ఉంటారు, ఒక ఛానల్లోకి వెళ్ళి అక్కడ భజన చేస్తారు, అక్కడ అంటే మళ్ళీ ఇంకొక ఛానల్లోకి వెళ్ళి ఇంకొక భజన చేస్తారు, మళ్ళీ అలా ఛానల్కి మారుతూ అక్కడ వాళ్ళ భజనే చేస్తుంటారు అనమాట. అంటే ఏంటి, that is a biased, that is not the correct one. Okay, కాబట్టి దాన్ని కూడా మనం దృష్టిలోకి తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ సైంటిఫిక్ ఫార్ములా ఏంటంటే, సమాచార మూల విశ్వసనీయతను విశ్లేషణ జరిపించాలన్నమాట. So we need to do very scientific way or scientifically we need to analyze the basic information which is available or the source of the information which is available. Okay, next step 2. ఈ రెండో దశలో ఏం చేస్తామంటే, నిజమైన వాక్యాలు మరియు అభిప్రాయాలు గుర్తించండి. అంటే మనం ఈ కాన్వర్జేషన్లో వాళ్ళు చాలా మాట్లాడుంటారన్నమాట.
అంటే ఈ కాన్వర్జేషన్ అంటే దయచేసి మళ్ళా దీన్ని పాయింట్ అవుట్ చేద్దాం అనుకుంటే ఏదైనా తీసుకోండి ఒక కాన్వర్జేషన్ని. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు, అది ఫోన్లోనా లేదా ఫేస్ టు ఫేసా? ఫేస్ టు ఫేస్ అయితే మనం ఎట్లా రికార్డ్ చేయలేం కాబట్టి మనం అనలైజ్ చేసే ఛాన్సే లేదు. ఇది రికార్డింగ్ అయింది కాబట్టి అనలైజ్ చేయగలుగుతున్నాము. లేకపోతే వాళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకుంటే మనకేం అది ఏం తెలియదు. It is not a matter because it is recorded and it is available in the public domain. Therefore we are analyzing it. So ఈ ఒక్క నిమిషం ఉండండి. సారీ, రైట్. సో ఈ మాట్లాడిన అంతటి కాన్వర్జేషన్లో అది హాఫ్ అన్ అవరా, 1 అవరా, 2 అవర్సా, అందులో మొత్తం కాకుండా నిజంగా ఉపయోగపడేటువంటి వాక్యాలు ఏవో మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే నిర్దిష్టమైన వాస్తవాలను చూడండి అందులో. అతను నివేదికలో అబద్ధం చెప్పాడా లేదా అన్నది కూడా చూడాలి. ఓకే. తర్వాత అభిప్రాయాలను వేరు చేయండి. ఎట్లా వేరు చేస్తాం? నాకు అతని మనోభావం ఇష్టం లేదు అంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు అనమాట థర్డ్ వ్యక్తి గురించి. అప్పుడు కూడా ఆ కాంటెక్స్ట్ మారుతుంది. మాట్లాడేటువంటి వారి భావం, వారి పద్ధతి, వారి మనోభావం ఇవన్నీ కూడా ఇష్టం ఉండదు కాబట్టి వారి అభిప్రాయాలను వేరు చేయాలి అప్పుడు. తర్వాత భావన, అధికరణ లేదా వ్యంగ్యాన్ని పరిశీలించాలి. వ్యంగ్యం అంటే కొంచెం సర్కాసిజంగా మాట్లాడుతున్నారు కొంతమంది. అంటే అదొక ఆనందం వాళ్ళకి. ఏంటి, మూడో వ్యక్తి గురించి అతను లేకపోయినా కానీ లేనిపోయిన ఆరోపణలు చేస్తారు, లేదా నిజాలు కూడా చెప్పొచ్చు. ఆ చెప్పే క్రమంలో వారు కొన్ని వ్యంగ్యాల్ని, అంటే వాళ్ళ భావనని, అధికరణ లేదా కొన్ని సర్కాసిజం కూడా మాట్లాడచ్చు. ఆ సర్కాసిజం ఉందా లేదా అనేది కూడా ఆ వాయిస్ యొక్క హేళనగా మాట్లాడుతున్నారా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. కోపంతో ఉంటే ఎలా మాట్లాడతాము, ఆనందంతో ఉంటే ఎలా మాట్లాడతాము, లేదా అసూయతో ఉంటే ఎలా మాట్లాడతాము అన్నది ఈ హావభావాలు మనం గుర్తించవచ్చు. సో ఇక్కడ మనం చూసే అవకాశం లేదు కాబట్టి, అది వినే అవకాశం ఉంది కాబట్టి వినాలి. ఏంటి వాళ్ళ ఇంట్రెస్ట్ ఈ డిస్కషన్లో ఉన్నదనేది. తర్వాత దీంట్లో ఉన్నటువంటి శాస్త్రీయ ఫార్ములా సూత్రం ఏంటంటే గుణాత్మక వచన సంకేతీకరణం. అంటే దాన్ని సింబాలికల్గా ఎలా మనం దాన్ని ఏమంటారు, దాని ప్రాపర్టీస్ని మనం చూడాలి అన్నది ఇక్కడ. సో ఫస్ట్ స్టేజ్లోనేమో సమాచార మూలాన్ని అర్థం చేసుకోవాలి. రెండో స్టేజ్లోనేమో అందులో ఉన్నటువంటి నిజమైన వాక్యాలని, అభిప్రాయాల్ని గుర్తించాలి. నెక్స్ట్ మూడో దశలో స్టెప్ 3 క్రాస్ చెక్ చేసుకోవాలి కన్సిస్టెన్సీని అండ్ రిప్యూటేషన్. అంటే వీళ్ళు కన్సిస్టెంట్గా మాట్లాడుతున్నారా లేదా ఒకసారి ఒక సందర్భం ఒకసారి ఒక రకంగా మళ్ళీ వెంటనే మారుస్తున్నారా అది కూడా చూడాలి. అంటే how far they are consistent. స్థిరత్వము మరియు పునరావృతాన్ని ధృవీకరించటం, అంటే క్రాస్ చెక్ అండ్ కన్సిస్టెన్సీని కూడా మనం ఇందులో చూడాలి. సో ఇప్పుడు ఇద్దరు మాట్లాడేవారు ఒకే అభిప్రాయంతో ఉన్నారా లేదా ఒకరు ఊహించుకుంటున్నారా? ఇక్కడ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అది ఆ మాట్లాడుకునేప్పుడు ఆ ఎక్స్పీరియన్స్, ఆ మూడో వ్యక్తికి గురించిన ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరికీ ఉన్నదా లేదా ఒకళ్ళకి ఉన్నదా ఎక్స్పీరియన్స్, ఇంకొక వ్యక్తి వింటున్నాడా? అంతేగాని అందులో ఒకళ్ళు మాట్లాడేవాళ్ళు ఒక అభిప్రాయంతో ఉన్నారు, లేదా ఇంకొకళ్ళు ఊహించుకుంటున్నారు ఈ మాటలను బట్టి, లేదా అది నిజం అన్నది కూడా చూడాలి ఈ ఈ ఈ దశలో. తర్వాత తెలిపిన సంఘటన మళ్ళీ మళ్ళీ చెప్పబడుతున్నదా లేదా ఒక్కసారిగా ఉన్నదా చూడాలన్నమాట. అంటే whether it is repeated or it have been said only one time అన్నది కూడా అందులో మనం అబ్జర్వ్ చేయాలి. తర్వాత పలు సంఘటనలు ఒకే ప్రవర్తన వైపు సూచిస్తున్నాయా? అంటే ఒక ఇన్సిడెంట్ కాకుండా ఇప్పుడు రకరకాల ఇన్సిడెంట్లు కూడా అదే అతని యొక్క క్యారెక్టర్ని సూచిస్తున్నాయా అన్నది కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. తర్వాత ఇక్కడ శాస్త్రీయ సూత్రం ఏంటంటే, మీకు యాక్చువల్ ఇంగ్లీష్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఈ తెలుగులో నాకే కష్టంగా ఉంది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. This is what step 3లో the source of credibility analysis. అంటే ఇచ్చిన సోర్స్ ఎంతవరకు క్రెడిబుల్ అనేది కూడా చూడాలి మనం. అంటే ఎంతవరకు అథెంటికేటెడ్, అదే సమాచార త్రికోటీకరణ అంటారు దాన్ని తెలుగులో. I think మీకు అర్థం కాకపోవచ్చు ఇక్కడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళకి. So it is source credibility analysis ఇది. తర్వాత నెక్స్ట్ స్టెప్ 4లో రికగ్నైజ్ కాగ్నిటివ్ బయాసెస్, మానసిక పక్షపాతాలను గుర్తించటం. అంటే అది బయాస్డ్గా ఉందా లేదా నిజంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉందా అది కూడా చూడాలి. ఇందులో ఒకటి హాలో ప్రభావం అంటారు. హాలో ప్రభావం అంటే హాలో ఎఫెక్ట్. ఏంటంటే అది ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి గురించి మనకు పూర్తిగా తెలియదు, లేదా తెలిసి ఉండొచ్చు. అది ఒక ఇన్సిడెంట్ని చూస్తున్నాం అనమాట. ఒకే ఒక ఇన్సిడెంట్. ఆ ఒకే ఒక ఇన్సిడెంట్ బట్టి ఆ వ్యక్తి యొక్క మొత్తం జీవితాన్ని మనం దానికే ముడివేసి అతని జీవితం అంతా అదే అన్నట్లుగా చూడకూడదు అనమాట యాక్చువల్గా. అంటే it's a very simple. ఒకే ఒక ఇన్సిడెంట్ లేదా ఒకే ఒక మంచి లేదా చెత్త ప్రవర్తన ఆధారంగా మొత్తం వ్యక్తిత్వాన్ని అంచనా వేయటాన్ని దీన్ని హాలో ఎఫెక్ట్ అంటారన్నమాట. అంటే ఒక మంచి పని చేసినా కానీ అతడు జీవితం అంతా మంచోడని, లేదా ఒక చెడు ప్రవర్తనతో ఉంటే అతను జీవితాంతం చెడువాడని చెప్పడానికి లేదు. ఆ కాంటెక్స్ట్లో, ఆ టాపిక్లో అతను అంతవరకే. బట్ ఇలా ఓవర్గా రిపీటెడ్ జరుగుతుంటే మనం దాన్ని మార్చుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే కన్ఫర్మేషన్ బయాస్, నిర్ధారణ పక్షపాతం. ముందస్తు నమ్మకాన్ని నిర్ధారించే సమాచారమే గుర్తించడం. ముందస్తు నమ్మకాన్ని నిర్ధారించే సమాచారమే గుర్తించడం. I will read in English, probably it will more easy.
Only nothing info that supports a prior belief. అంటే ఏమి కూడా ఇంతకు ముందున్నటువంటి దాన్ని సపోర్ట్ చేయవు. అయినా గాని మనం ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి ఇతను అంతకుముందు ఇలాగే ఉండేవాడు అన్నట్లుగా నిర్ధారణకు వస్తామన్నమాట. దీన్ని మనం కన్ఫర్మేషన్ బయాస్ అంటామన్నమాట. అంటే ఈడు ఇప్పుడు చేశాడు, ఈడు ఇంతకుముందు కూడా ఇట్లాగే చేసుంటాడు అన్నది మనకు తెలియకుండానే కన్ఫర్మ్ చేస్తాం మనం. That is called confirmation bias. తర్వాత ఇక్కడ ఏంటంటే use cognitive philosophy tools to filter such distortions. So ఇలాంటి వక్రీకరణను తొలగించడానికి మనం ఏం చేయాలంటే సైకలాజికల్గా టూల్స్ని వాడి, కాగ్నిటివ్ టూల్స్ని వాడి ఇటువంటి ఉన్నటువంటి దీన్ని కొంచెం మనం ఫిల్టర్ చేసుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే స్టెప్ 5లో assesses context and emotional tone. అంటే సందర్భం మరియు భావోద్వేగాన్ని అంచనా వేయండి. అంటే మాట్లాడేప్పుడు వాళ్ళు కోపంతో మాట్లాడుతున్నారా? లేకపోతే కోల్డ్ బ్లడెడ్గా మాట్లాడుతున్నారా? లేదా నిజంగానే మాట్లాడుతున్నారా? అదన్నీ కూడా ఒక రకంగా మనం అంచనా వేయొచ్చు. అందరూ కాకపోవచ్చు కానీ కొంతమంది ఎక్స్పర్ట్లు వేయొచ్చు అనమాట అది. సో ఈ రకంగా కూడా మనం ఆ సంభాషణని అనలైజ్ చేయాలన్నమాట. ఒకటి, సంభాషణ సాధారణంగా కోపంగా, చర్చగా లేదా ప్రొఫెషనల్గానే జరిగింది అన్నది చూడాలన్నమాట. అంటే ఎలా జనరల్ టాకా, లేదా అగ్రెసివ్గా డిస్కషన్ అయిందా, లేదా ప్రొఫెషనల్గా. ప్రొఫెషనల్గా అంటే ఏంటి? అది రియల్గా ఒక డిబేట్ లాగా, చర్చ లేదా debate, and that is a healthy discussion. Okay. ఈ హెల్దీ కాకుండా కోపంలో ఉన్నప్పుడు వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి తెలియదు, మనకు తెలిసినట్లు. అలాగే it may be సాదా సీదా వెరీ జనరల్ కూడా ఉండొచ్చు అనమాట. సో అది కూడా చూడండి మీరు. తర్వాత ద్వేషం, ఈర్ష్య, అభిమానం వంటి భావోద్వేగాలు కనిపిస్తున్నాయా? అంటే ఆ వ్యక్తి, సదరు వ్యక్తి మీద వీళ్ళు నిజంగానే కోపంతో ఉడికిపోతున్నారు లోపల ఆల్రెడీ. ఈ ఉడికిపోతున్నారు కాబట్టి ఏదో ఒకటి బురద జల్లాలా అని ఎదురు చూస్తున్నారా అన్నది కూడా మీరు చూడాలన్నమాట యాక్చువల్గా. సో అతనితో ద్వేషంగా ఉన్నారా, లేదా ఈర్ష్య, అసూయ అంటాం కదా మనం, ఈర్ష్య అంటే ఉన్నారా, లేదా అభిమానం వంటి భావోద్వేగాలు కనిపిస్తున్నాయా అన్నది కూడా చూడాలి మనం. ఇందులో శాస్త్రీయ సూత్రం ఏంటంటే సైంటిఫిక్ ప్రిన్సిపల్, సంభాషణ మరియు భావోద్వేగ విశ్లేషణ భాష పరిశీలన సహాయంతో చేయాలన్నమాట. అంటే ఆ భాష ఎలా ఉంది అంటే జనరల్గా వాడుక భాషలో అంటే ద్వేషంగా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారు, ఈర్ష్యతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారు, లేదా అభిమానం, ఇటువంటి ఎమోషన్స్ అందులో ఏమున్నాయనేది మనం చూడాలన్నమాట. నెక్స్ట్, తొందరపడి మనం నిర్ణయం తీసుకోవద్దు. అంటే ఒక్క ఈ ఫోన్ కాల్ విని, ఎవరో చెప్పింది విని సడన్గా మనం ఒక కంక్లూజన్కి రావద్దనమాట. So that means avoid jumping into conclusions.
రెండవ వారి మాటలపై మాత్రమే ఆధారపడి ఎవరికైనా అబద్ధం ఆడువాడు కఠినతలు లేదా మంచి వ్యక్తిని అని చెప్పొద్దు. అంటే ఏదో ఒక ఫోన్ కాల్ ఆధారంగా మనకు తెలియదు యాక్చువల్‌గా. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా మనకు తెలియదు. ఆ ఫోన్ కాల్ ఏదో వచ్చింది. దాన్ని బట్టి కూడా మనం ఇమ్మీడియేట్‌గా you should not judge. ఇది ఒక రకమైనటువంటి తొందరపడి ఒక నిర్ణయానికి వెళ్ళకూడదనమాట ఒక ఫోన్ కాల్‌ని బట్టి. ఓకే. తర్వాత అనేక మూలాల నుండి లేదా ప్రత్యక్ష ఇంటరాక్షన్ ద్వారా సమాచారం సేకరించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో తప్పదు అంటే ఒక చిన్న మీకు అర్థమయ్యేట్లు ఏదో మన సీసీ బ్రదర్ మీద ఎవరో ఏదో మాట్లాడారు. అది నిజం అవ్వచ్చు. నిజమైతే తప్పకుండా మనం ఖండిద్దాం. అబద్ధం కూడా అవ్వచ్చు. సో, అటువంటప్పుడు మనం తప్పకుండా అతనికి సపోర్ట్ చేయాలి మనం యాక్చువల్‌గా. సో, మనకు తెలీదు ప్రస్తుతానికి నిజమా? అబద్ధమా? అటువంటప్పుడు ఏంటంటే ఆ సదరు వ్యక్తులు ముందు సీసీ గారితో మాట్లాడి, లేదా సీసీ గారికి సంబంధించిన వ్యక్తులతో మాట్లాడి, అసలు ఏంటి ఈ వ్యక్తి ఎలాంటోడు అన్నది మల్టిపుల్ సోర్సెస్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి, అప్పుడు దాన్ని వడపోసి అంటే ఫిల్టర్ చేసి, యెస్ ఇతను నిజంగా మంచివాడా? కాదా? అన్నది కూడా అర్థం చేసుకోవాలి. అలా కాకుండా ఏదో ఒక ఫోన్ కాల్ వచ్చింది కాబట్టి దాన్ని బట్టి ఇమ్మీడియేట్‌గా మనం we should not jump into conclusions. ఇక్కడ ఉన్నటువంటి మన ఏమంటారు ప్రిన్సిపల్ ఏంటంటే ఎవిడెన్స్ బేస్డ్ జడ్జిమెంట్ అంటే సాక్ష్య ఆధారిత నిర్ణయం అన్నమాట. అంటే మనం ప్రత్యక్షంగాన్నా చూడాలా? లేదా మనం ప్రత్యక్షంగాన్నా అనుభవించాలా? ఈ రెండు జరిగిన పక్షంలో వారి గురించి తెలిసిన వాళ్ళని లేదా స్నేహితులని లేదా కొంచెం ఆ సర్కిల్‌లో మనం మాట్లాడి వాళ్ళ ద్వారా కొన్ని ఆధారాలు సంపాదించి, అంటే వాళ్ళ మాటలు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆధారాలు సంపాదించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసి వడపోసి then we can come to some not conclusion, some decision అన్నమాట. తర్వాత నెక్స్ట్ తాత్కాలిక ప్రొఫైల్ రూపొందించాలి. తుది తీర్పు కాదు. అంటే ఎప్పుడైతే మనకి ఈ ఇన్ఫర్మేషన్ ముందున్న ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిందో, మనం ఏం చేయాలంటే we need to form a tentative profile. అంటే కానీ సడెన్‌గా అది కూడా దాన్ని బట్టి మనం ఈయన ఇలా అలా అని చెప్పకూడదు. ఒక రకంగా ఒక అవగాహనకి అంటే టెంటేటివ్ ప్రొఫైల్‌కి రావాలి. So, it is not a verdict. ఇది తీర్పు కాదనమాట. ఓకే. సో, ఇక్కడ మనం చూస్తే కొన్ని పాయింట్స్ ఇక్కడ. ఆ వ్యక్తి పాత్రపై పనిచేసే హైపోథసిస్ ప్రిపేర్ చేయాలి మనం. తయారు చేయండి. సో, ఇదంతా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఒకసారి మనం ఏంటి అసలు ఈ వ్యక్తి అంటే ఏంటి? ఈయన వల్ల ఒక హైపోథసిస్ అంటే ఏంటి? ఒక ఊహ, ఊహ అంటే ఊహ కాదు. Based on information. See there I want to explain you. నార్మల్‌గా సైంటిఫిక్ సో, థియరీ అంటాం మనం. థియరీ అంటే ఏంటి? జనరల్‌గా అది నిరూపణ కానిది అంటారు కొంతమంది. కానీ సైంటిఫిక్ వరల్డ్‌లో థియరీ అంటే it has all the evidence, but that means background evidence అంతా గ్యాదర్ చేసి అనమాట. అంతే the theory. కాబట్టి సైంటిఫిక్ వరల్డ్‌లో ఉన్న థియరీని జనరల్‌గా డిస్కస్ చేసే థియరీని దయచేసి కంపేర్ చేయొద్దు. సైంటిఫిక్ వరల్డ్‌లో థియరీ అంటే it has lot of weightage and proper basic evidence, and based on that evidence they make a papers, and based on the papers they do an experiments. For example Newton Let us take the Newton's example. Newton ఏం చేశాడు? మనకందరికి తెలిసిందే. ఆ యాపిల్ ఏదో చెట్టు మించి కింద పడింది కిందకి. అందరూ ఏంటంటే యాపిల్ పడింది అనుకుంటారు. న్యూటన్ ఏమనుకున్నాడు? ఈ యాపిల్ ఎందుకు పడిందబ్బా అని ఆలోచించాడు. ఆ ఆలోచించటం వల్లనే మనం ఈ గురుత్వాకర్షణ శక్తి అనేది కనిపెట్టగలిగాం అనమాట. అంటే అతను పడిందంటే దానికి ఏదో వెనకాల బలమైన శక్తి ఉందని ఊహించాడు. ఆ ఊహించిన దాన్ని బట్టి కొన్ని ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఆ ఎక్స్పెరిమెంట్స్ని బట్టి ఒక పేపర్ తయారు చేశాడు. That is called theory. ఆ థియరీని బట్టి అతను ఒక ఫార్ములా తయారు చేశాడు. ఆ ఫార్ములా అన్నిటికీ ఉపయోగపడుతుందా లేదో చూశాడు. అన్నిటికీ ఉపయోగపడిన తర్వాతనే దాన్ని ఒక మనం ఏమంటారు రికార్డ్ చేసి అది మనకు అందించాడు అనమాట. సో కాబట్టి సైంటిఫిక్ వరల్డ్లో థియరీ అన్నది, జనరల్ వరల్డ్లో థియరీ అన్నది దయచేసి మీరు డిఫరెన్షియేషన్ చూడండి. నేను చెప్పేది ఇక్కడ ఏంటంటే సైంటిఫిక్ వరల్డ్లో థియరీ అనమాట ఇక్కడ ఏమైనా కానీ మాట్లాడేది. తర్వాత ఇందులో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే తర్వాత అదనపు సమాచారం వచ్చాక అప్డేట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఇప్పుడు ఈరోజు మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రోజు ఒకటి కాల్ విన్నాం. ఆ తర్వాత మళ్ళా కొంత ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా వస్తుంది నెక్స్ట్ డే నాడు. సో దాన్ని కూడా మనం తీసుకొని దాన్ని అనలైజ్ చేసి ఆ అదనపు ఇన్ఫర్మేషన్ కూడా దీనికి ఉపయోగపడుతుందా లేదా చూసి దాన్ని అప్డేట్ చేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే దానికి ఉదాహరణ ఏంటంటే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే he might be ambitious but occasionally aggressive under pressure. అంటే అప్పుడు దాన్ని బట్టి చూడాలి. ఓకే, అతను జనరల్గా మంచోడే కానీ అప్పుడప్పుడు ఆ సందర్భాన్ని బట్టో మరి ఏంటో అనేది ప్రెషర్కి వెళ్తున్నాడు అనేది మనం దాన్ని బట్టి అనలైజ్ చేయొచ్చు అనమాట. సో ఇది లాస్ట్ స్లైడ్ అండి, ముగింపు లేదా ఫైనల్ థాట్స్. అప్పుడు ఏం చేయాలంటే ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా సైన్స్ ద్వారా, ఏది గాసిప్ అంటే ఏంటి, పుకార్లు షికార్లు అంటారు కదా, ఈ పుకార్లు కాకుండా శాస్త్రీయంగానే మనం అనలైజ్ చేయాలి. ఒక మంచి పాత్ర అంటే ఇక్కడ క్యారెక్టర్ అంతేగాని ఇది కాదు, క్యారెక్టర్. ఒక మంచి పాత్ర అంచనా వేయడం కోసం కావాల్సిన ఏంటంటే ధృవీకరణ గల సాక్ష్యాలు. అంటే we need some evidences, evidence బేస్డ్గా ఉండాలి. తర్వాత you need to take ఏమంటారు అభిప్రాయం, ఒపీనియన్ ఫ్రమ్ డిఫరెంట్ పీపుల్. అంతేగాని ఒక ఫోన్ కాల్ రావడంతో ఇట్లాగా అట్లా అని చెప్పేసి మనం సడన్గా అటాక్ చేయకూడదు. అలా అటాక్ చేస్తున్నారంటే ఏదో వాళ్ళకి ఏదో ఒక అడ్వాంటేజ్ లేదా దానికి ఏదో వెనకాల ఒక గ్రౌండ్ ఉందనుకోవాలి. కానీ బట్ న్యాయంగా ఏంటంటే ఒక ఫోన్ కాల్ వచ్చిన తర్వాత మళ్ళా దాన్ని ఎవిడెన్స్ చూడాలి. తర్వాత అన్ని రకాలుగా అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. అందరంటే మొత్తం కాదు, but at least you need to go through multiple sources to get the information. తర్వాత పక్షపాతం ఉండొద్దు. పక్షపాతం అంటే బయాస్ అనేది ఉండొద్దు అనమాట యాక్చువల్గా. తర్వాత ఓర్పు మరి న్యాయం. ఓర్పు న్యాయం అనేది తెలుగులో ఏమంటారంటే ఇక్కడ పేషెన్స్ అండ్ ఫెయిర్‌నెస్ ఈ 2 ఉండాలన్నమాట. సో, ఈ రకంగా ఉన్నప్పుడే మనము ఒక ఫోన్ కాల్‌ని గాని, లేదా ఒక సంభాషణ గాని కరెక్ట్‌గా విశ్లేషించి, అది నిజమా? కాదా? అన్నది మనం తెలుసుకోవచ్చు. నేను ఇప్పటివరకు మీకు నేను ఎవరి పేర్లు ఎత్తలేదు. ఒక్క సందర్భంలో మీకు అర్థం కావడం కోసం సీసీ గారి పేరు చెప్పాను. కానీ దీన్ని ఎప్పటికైనా అప్లై చేయొచ్చు. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఒక స్లైడ్ తర్వాత ఒక స్లైడ్ వెళ్ళి, అసలు ఇప్పుడు కరెంట్ సినారియోకి ఎలా అప్లై అవుతుంది అన్నది నేను మాట్లాడను. నేను ఓన్లీ మీకు సైంటిఫిక్ మెథడ్ ఇచ్చాను. ఈ సైంటిఫిక్ మెథడ్ ప్రకారం మీరే అనలైజ్ చేసుకొని ఇది కరెక్టా కాదన్నది మీరు మీ అభిప్రాయం మీరు చెప్పండి. ఇంతటితో నా ప్రజెంటేషన్ ముగిస్తున్నాను. ఓపికగా ఇప్పటివరకు విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు. మిమ్మల్ని బోర్ కొట్టించుంటాను తప్పకుండా. నెక్స్ట్ టైం బోర్ కొట్టకుండా కొంచెం ఇంట్రెస్టింగ్‌గా మధ్య మధ్యలో జోక్స్ వేస్తూ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలండి ఎనోష్ గారు, ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు.